మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. kanchi paramacharya leelalu. paramacharya స్వామి వారి భక్తులు కుంభకోణంలో శివశాస్త్రి గారు చెప్పిన ఈ సంఘటన. శ్రీ ఆదిశంకరాచార్య శిష్యులైన శ్రీ పద్మపాదాచార్యులు ఒక రచనలో ఒకచోట ఆదిశంకరుల గురించి విశేషణాలు చెబుతూ, ఆయన అపూర్వ శంకరులు, సాక్షాత్ పరమేశ్వరులు. నాగాభరణాలను, ఏనుగు చర్మాన్ని, పులి చర్మాన్ని, అష్టైశ్వర్యాలను విడిచిపెట్టి సన్యాస రూపంలో శిష్యులతో వచ్చినవారు ఆదిశంకరులు అని అంటారు. ఇప్పుడు శ్రీనివాస శాస్త్రి గారి అనుభవంలో శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, మన paramacharya స్వామివారు కూడా అపూర్వ శంకరులే అని. అప్పుడు మహాస్వామివారు శివస్థానంలో మకాం చేస్తున్నారు. 12 సంవత్సరాల బాలుడు అక్కడికి వచ్చి స్వామివారి ముందు నిలబడి ఏడుస్తూ స్వామివారికి తన బాధను చెప్పుకుంటున్నాడు. పెరియవా, నాకు తండ్రి లేడు. మా అమ్మ చెల్లి బాంబేలో ఒక ఇంట్లో ఉన్నారు. ఆ ఇంట్లో మా అమ్మ వంట మనిషిగా చేస్తోంది. నన్ను ఇక్కడ మద్రాసులో ఒక క్రైస్తవ పాఠశాలలో వేశారు. ఇప్పుడు నేను 8వ తరగతి చదువుతున్నాను. మంచి మార్కులు తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు అక్కడ ఉన్నవారు క్రైస్తవంలోకి మారమని, అలా మారితే ఎంఏ డిగ్రీ దాకా చదివించి ఉద్యోగం కూడా ఇస్తామని చెబుతున్నారు. కానీ నాకు మతం మారడానికి ఇష్టం లేదు. నాకు ఉపనయనం చేసుకోవాలని ఉంది. 4 నెలల నుండి మా అమ్మ దగ్గర నుండి నాకు ఎటువంటి సమాచారము, ఉత్తరాలు రాలేదు. మా తల్లి చెల్లికి ఏం జరిగిందో తెలియటం లేదు. మొత్తం విషయమంతా స్వామికి చెప్పి ఏడుస్తూ నిలబడ్డాడు. ఆ పిల్లవాణ్ణి శివస్థానంలోనే ఉండమని ఆదేశించారు స్వామివారు. 10-15 రోజులు గడిచిపోయాయి. ఆ పిల్లవాణ్ణి స్వామివారు ఎలా కరుణిస్తారో ఎవరికీ అర్థం కావటం లేదు. ఒకరోజు paramacharya స్వామివారి దర్శనం కోసం శివస్థానానికి 40 మంది భక్తులు వచ్చారు. వారందరూ బాంబే నుండి వచ్చామని స్వామివారి దర్శనం ముగించుకొని వెళ్ళిపోతున్నారు. వారిని వెనక్కి పిలవమని శిష్యులను ఆదేశించారు స్వామివారు. అందరూ మరలా స్వామి వద్దకు వచ్చారు. స్వామివారు వాళ్ళందరి పేర్లను, ఇతర వివరాలను అడిగి తెలపమన్నారు. అందుకు వారు ఎంతగానో సంతోషించారు. అందరూ వారి వారి వివరాలు చెబుతున్నప్పుడు ఒక వ్యక్తి పేరు చెప్పగానే ఆ పిల్లవాడిని తీసుకురమ్మని శిష్యులకు చెప్పారు స్వామివారు. తన పరిస్థితిని అతనికి చెప్పమని ఆ అబ్బాయిని ఆదేశించారు స్వామి. పిల్లవాని పరిస్థితి విని అతను కదిలిపోయాడు.
ఆ పిల్లవాడిని ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. కానీ అతను చెప్పిన వివరాల ప్రకారం అతని తల్లి చెల్లి పనిచేస్తుంది తన ఇంటిలోనే అని అర్థం చేసుకున్నాడు. ఆ పిల్లవాడిని తను ఇంతకు ముందెప్పుడూ చూడలేదని, అతని తల్లి చెల్లి తన ఇంట్లోనే ఉంటారని తెలిపాడు ఆ వర్తకుడు. కానీ 4 నెలల క్రితం ఆమె చనిపోయిందని చెప్పాడు. పిల్లాడి పాఠశాల యాజమాన్యానికి చెప్పినా వాళ్ళ నుండి స్పందన లేదని చెప్పాడు. మొత్తం కార్యక్రమాలన్నింటినీ పిల్లాడి చెల్లి చేత చేయించాడు. పరమాచార్య స్వామివారి దర్శనం తర్వాత మద్రాసుకు వెళ్ళి అబ్బాయిని గురించి వివరించాలన్నట్టు తెలిపాడు. కానీ స్వామివారి అనుగ్రహం వల్ల పరమాచార్య స్వామివారి సన్నిధిలోనే ఆ పిల్లవాడు లభించాడు. తర్వాత మహాస్వామివారు ఇలా ఆదేశించారు, నీతో పాటు ఈ పిల్లవాడిని బాంబే తీసుకుని వెళ్ళు. తన తల్లికి జరగవలసిన కార్యక్రమాలన్నింటినీ ఈ పిల్లాడి చేత చేయించు. నీ సొంత బిడ్డలాగా ఆదరించు. ఇతని చెల్లి పెళ్లి చేసి బాధ్యత కూడా నీదే. ఎవరో తెలియని ఇద్దరి వ్యక్తుల మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకోవటం ఇతరులకు సాధ్యం కాదు. కేవలం అది ఈశ్వరునికే సాధ్యం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. స్వస్తి.